హాయ్ అండి, ఈరోజైతే tasty and healthy sweet recipe అయితే చేయబోతున్నాము. అది ఏంటంటే కారెట్ హల్వా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే క్యారెట్ కర్రీస్ అవి తిన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ విధంగా స్వీట్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా క్యారెట్ని తీసుకొని పై పట్టు తీసేసి ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా తురుముకోవాలి. సన్నగా తురుముకుంటే హల్వాకి చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏమున్నాయో డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. లైక్ కాజు, బాదం, పిస్తా ఏమైనా తీసుకోవచ్చు. కిస్మిస్, నేనైతే కాజు కిస్మిస్ తీసుకున్నాను. బటర్ వేసుకున్నాను. బటర్ బటర్ ఫ్రై అయిన తర్వాత దానిలోని డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఇంకొంచెం బటర్ వేసి దానిలోని ముందుగా తరిమి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, అది వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ బాగా ఫ్రై అవుతూ ఉండాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉండే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ ద్వారా క్యారెట్ అనేది అలా దగ్గరగా మగ్గుతూ ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది. కం తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇది ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ పాలు అయితే తీసుకోవాలి. ఈ క్యారెట్ తురుములోని ఒక గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, పాలు పాల్లోని ఉడుకుతూ ఉంటుంది క్యారెట్ అనేది. ఈ విధంగా మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఈ పాలన్నీ దగ్గరికి అయిన తర్వాత క్యారెట్ ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. క్యారెట్ తురుము అనేది ఇంకా సన్నగా తరుముకుంటే చాలా బాగుంటుంది హల్వాకి. నెక్స్ట్ ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. షుగర్ ప్లేస్లో మనం బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత ఈ విధంగా కుక్ చేయాలి. నెక్స్ట్ ఇది దగ్గర పడుతూ ఉంటుంది. మళ్ళీ మూత పెట్టుకొని అలా కుక్ చేస్తూ ఉండాలి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ఫ్రై అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి తీసుకోవాలి. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ వేసుకొని కారెట్ హల్వా అయితే సర్వ్ చేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Okay friends, bye.